శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో కాల్ మనీ గ్యాంగ్ అరాచకాలు పెరిగిపోతున్నాయి. అసలుకు మూడింతలు కట్టినా వదలడం లేదు వడ్డీ వ్యాపారులు. రమణ ఇంట్లోకి దూరి దాడి చేసింది రాజా గ్యాంగ్. 2 లక్షల రూపాయలు అప్పుగా తీసుకుని మరో 6 లక్షల రూపాయలకు పూచిపడ్డాడు రమణ అనే వ్యక్తి. అందుకుగాను 15 లక్షల రూపాయలు చెల్లించినా ఇంకా డబ్బు కట్టాలని వేధిస్తున్నారు. కాలాంతకులు చెలరేగిపోతున్నారు. 5 రూపాయలు అప్పిచ్చి 500 వసూలు చేస్తున్నారు. బరి తెగించి దాడులు చేస్తూ కుటుంబాల్ని రోడ్డుకి ఇచ్చి సర్వనాశనం చేస్తున్నారు.
చూశారుగా, ఇవి కాల్మనీ గ్యాంగ్ చేస్తున్న అరాచకాలు. ఇళ్ల మీద పడి ఇలా రాక్షసుల్లా ప్రవర్తిస్తున్నారు. ఇది జరిగింది సత్యసాయి జిల్లా ధర్మవరంలో. అమాయకుల అవసరాన్ని ఆసరాగా చేసుకుని వారానికి 10 రూపాయల వడ్డీకిస్తూ జలగల్లా పీల్చేస్తున్నారు. అసలుకు మూడింతల డబ్బు కట్టినా ఇంకా డబ్బు ఇవ్వాలంటూ దాడులకు పాల్పడుతున్నారు. ఇళ్లల్లోకి కూడా దూరి చావబాదుతున్నారు. ధర్మవరంలోని శాంతినగర్కు చెందిన రమణ అనే వ్యక్తిని రాజా అనే వడ్డీ వ్యాపారి గ్యాంగ్ ఇంట్లోకి దూరి కొట్టారు. రమణ కొద్ది రోజుల క్రితం రాజా దగ్గర నుంచి 2 లక్షలు అప్పు తీసుకున్నాడు. మరో ఇద్దరు వ్యక్తులకు అప్పు ఇప్పించాడు. మొత్తం 6 లక్షలకు పూచీపడ్డాడు. ఇప్పటికే 15 లక్షలకు పైగా వారికి చెల్లించాడు. కానీ ఇంకా డబ్బివ్వాలంటూ రాజా గ్యాంగ్ రమణ ఇంట్లోకి దూరి చావబాదారు. ఇంట్లో మహిళలు, చిన్నపిల్లలు కేకలు పెడుతున్నా ఏమాత్రం పట్టించుకోకుండా దాడి చేశారు. ఈ ఘటనపై ఫిర్యాదు అందుకున్న పోలీసులు కేసు నమోదు చేశారు. గతంలో కూడా రాజా గ్యాంగ్ ఇలాంటి దాడులకు పాల్పడినట్లు తెలుస్తోంది. ఇందులో రాజా ఇటీవల జైలుకు కూడా వెళ్లి వచ్చాడు. రమణపై ఇప్పటికే 3 సార్లు దాడులు చేశారని అతని భార్య భారతి చెబుతోంది. తమ కూతురు చదువు కోసం, వివాహం కోసం దాచుకున్న డబ్బు ఇచ్చేసినా కనికరం లేకుండా దాడి చేస్తున్నారని కన్నీరు పెట్టుకున్నారు. కాలాంతకుల అరాచకాలు, ఆగడాలకు అడ్డుకట్ట వేయకపోతే ముందు ముందు హత్యల వరకు వెళ్లినా ఆశ్చర్యపోవాల్సిన పనిలేదు.
కాల్మనీ ఆగడాలకు సంబంధించిన పూర్తి వివరాలు Dharmavaram నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ఉమ్మడి అనంతపురం జిల్లాలో కాల్మనీ ఆగడాలు మితిమీరిపోయాయి. అనంతపురం ఒకవైపు అనంతపురంలో దాదాపు నెల రోజుల కిందట కాల్మనీకి సంబంధించి డబ్బులు అధిక వడ్డీకి తీసుకున్న వ్యక్తిని చితకబాదితే, తాజాగా ధర్మవరంలోని శాంతినగర్లో ఈ నెల 23న ఇంటిలోకి దూరి ఎవరైతే అప్పు తీసుకున్నారో వాళ్ళని చితకబాదిన పరిస్థితి. ప్రస్తుతం మనం శాంతినగర్లోని ఎవరైతే కాల్మనీకి సంబంధించిన గుండాలు ఉన్నారో వారు దాడి చేసిన కుటుంబ సభ్యుల వద్ద ఉన్నాం. చెప్పండమ్మా, 23వ తారీఖు మీ ఇంటికి వచ్చి కొంతమంది మీపై దాడి చేశారు కదా, అసలు ఏం జరిగింది?
మామూలుగా మాట్లాడడానికి వచ్చారు. బయట మా ఆయన నిలబడింటే బయటే మాట్లాడినారు. ఒక అరగంట సేపు అలాగే మాట్లాడినారు. ఒక అరగంట సేపు బయట మాట్లాడిన తర్వాత లోపలికి మా ఆయన లోపలికి వచ్చేసేసరికి వాళ్ళు కూడా లోపలికి వచ్చేసినారు. ఫస్ట్ ఇద్దరిద్దరుగా వచ్చారు సార్. ఫస్ట్ ఇద్దరు వచ్చారు, మళ్ళీ ఇద్దరు వచ్చారు, మళ్ళీ ఇద్దరు వచ్చినారు. లోపల వరకు వచ్చేసినారనమాట. వచ్చి ఏమయ్యా నువ్వు డబ్బులు కట్టేలాగా లేవు అంటే, అన్న నేను ఎరుగుంటు రాజా అన్నతో మధ్యాహ్నం మాట్లాడినాను, అన్న ఓకే అన్నాడు, మళ్ళీ ఎందుకు పంపించినాడన్నా మీరు, నేను చెప్పుకుంటాలే, మీరు రావద్దండి, మీరు చేసింది చాలు అని ఈయన మామూలుగానే మాట్లాడినాడు సార్. మాట్లాడినా కూడా నువ్వు కట్టేలాగా లేవు అని అంటే నా కూతురికి ఏం డౌట్ వచ్చిందో ఏమో కొద్దిగా వీడియో తీసింది. ఆ పాపతో వీడియో తీసుకొని ఫోన్ తీసుకొని ఆ వీడియోస్ అన్నీ డిలీట్ చేసేసాడు. ఇలాగే మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక 10 మినిట్స్ మాట్లాడుతూ మాట్లాడుతూ, ఏమరా నువ్వు కట్టేలాగా లేవు, నువ్వు కట్టేలాగా లేవులేరా నాకు తెలుసు అని చెప్పి లాక్కొని లాక్కొని వచ్చి చెంపలు చెంపలకి ఇద్దరిద్దరు మార్చి మార్చి కాళ్ళతోనూ చేతులతోనూ బాగా వాంచేసినారు సార్. అక్కడ ఇద్దరిని వాకెట్లో పెట్టి నలుగురు కలుసుకొని వాంచేసినారు. నేను అడ్డొస్తే నన్ను లోపలికి తోసేసినారు.
ఎంత అప్పు చేశారు మీరు? ఇప్పుడు ఎంత కట్టారు? ఇంకా ఎందుకు మీ పైన దాడి జరిగింది?
సార్, నేను తీసుకునేది 2 లక్షలు. దానికి జామీన్ బంధంగా నేను వడ్డీ మొత్తం వేసుకుంటూ వచ్చిన, వారానికి 60,000 ప్రకారం వేసుకుంటూ వచ్చినాను. 15,30,000 వరకు మేము చెల్లించినాము.
ఎంత ఇంట్రెస్ట్ తీసుకున్నారు?
10 రూపాయలు ఇంట్రెస్ట్ తీసుకున్నాను సార్. తీసుకున్నాం, మేము కడతానే ఉన్నాము. కట్టిన లాస్ట్కి నేను కట్టలేను, అసలు ఇటే కడతా అన్నందుకు వాళ్ళు మనుషులు పంపించి నైట్ 23వ తారీఖు బుధవారం రాత్రి మనుషులు పంపించి ఇట్లా కొట్టి కొట్టి కొట్టిపోయినారు సార్. నేను
పోలీస్ కంప్లైంట్ అయిందా? ఎందుకంటే మీరు ఎవరెవరు కట్టారు, మీ పై దాడి జరిగిందా?
చేసినాము సార్, ఇచ్చినాము. 2 టౌన్లో ఇచ్చేసినాము. వాళ్ళు కంప్లైంట్ ఎఫ్ఐఆర్ రాసుకొని వాళ్ళు కేసు పెట్టేసినారు సార్. వాళ్ళు కేసు పెట్టినారు.
ఇప్పటికే తన పైన 3-4 సార్లు కూడా దాడి జరిగిందని చెప్పి రమణ చెప్తున్న పరిస్థితి ఉంది.